అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జనవరి పదహారు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతంలో వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చెప్తారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణము తాంత్రిక విద్య ద్వారా చేస్తారు. ఒకసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క దినఫలిత ప్రకారము ఏ విధంగా ఉంటుందంటే, రేపటి రోజు మీరు ఇదివరకు ఇప్పుడు కూడా పట్టించుకొని వదిలేసిన ఒక విషయము రేపటి రోజునైతే మీ ముందుకు వస్తుంది. మీపై పగపట్టుకున్న ఒక వ్యక్తి రేపటి రోజున ఒక చర్య తీసుకుంటారు. ఆ చర్య చిన్నదిగా కనిపించినా దాని వెనుక ఉద్దేశము మీ గుండెను ఒక్కసారిగా ఆపేసంత కుదుపును సృష్టిస్తుంది. మరి ఆ రహస్యంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి, మరి ఏదైతే ఆ పగ పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి మరి రేపటి రోజు మీ జీవితంలో ఏం చేయబోతున్నాడు, అతని వల్ల ఏం జరగబోతుంది అనే విషయాలను మీకు తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇక రేపటి రోజున ఈ పగ పెంచుకున్న వ్యక్తి మీ జీవితంలోకి ఊహించిన విధంగా అయితే రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించిన పరిణామాలు అయితే ఎదురు కాబోతున్నాయి. రేపటి రోజున ఈ రాశి వారికి గౌరవం చాలా పెద్ద మొత్తంలో ఇస్తారు. తమ స్థాయిని తక్కువగా చూపించారండి. మరి శత్రుత్వాన్ని చిన్నగా తీసుకుంటారు. మనసుకి మన స్థాయికి వాళ్ళు సరిపోరు అనే భావంతో చాలా విషయాలు వదిలేస్తూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే మీరు ప్రత్యేకంగా శత్రుత్వానికి అతి సామాన్యంగా చాలా దూరంగా ఉంటారు. కానీ ఒక్కసారి ఎవరైనా శత్రువుగా భావిస్తే మాత్రము వారిని అస్సలు వదిలిపెట్టే వ్యక్తులు కాదు. మరి ఎంత దారుణమైన వెళ్ళి ఏ వారు ఏదైనా కూడా చేయడానికి చాలా సిద్ధంగా ఉండేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు.
కానీ వీళ్ళని ఎవరైనా కించపరిచినా, తక్కువ భావంతో చులకన భావంతో చూసినా ఎక్కడా కూడా వదిలిపెట్టే ఆలోచనలు అయితే ఉండవు. ప్రస్తుతము ఈ రాశివారు ఒక విషయంలో ముందుకు వెళ్ళిపోతున్నారు. పేరు, గౌరవం, స్థానం పెరుగుతున్న దశలో ఉన్నారు. కొంతమంది చూపుల్లో అసూయ రేపుతున్నారు. అదే అసూయ రేపటం పగగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో మీపై బలంగా పసిగట్టుకొని మరి మీరు ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ సమస్యలు పెట్టాలని ఎదురు చూసినటువంటి వ్యక్తులైతే ఉన్నటువంటి పరిస్థితి ఇది. గత కొంతకాలంగా మరి పగబట్టిన వ్యక్తి ఎవరు, ఇతని వల్ల ఏం జరుగుతుందంటే మీపై పగబట్టిన వ్యక్తి బయట శత్రువు కాదండి, అతను మీకు పరిచయమైనవాడు, మీ వలయంలోనే ఉన్నవాడు, మీ ఎదురు మీ ఎదుగుదలను దగ్గరగా చూస్తున్నవాడు. మీరు ఎదుగుతున్నప్పుడు అతనిలో అసహనం పెరిగింది. రేపటి రోజు అతను చేసే పని ఏంటంటే మీ గురించి మరికొంతమందికి తప్పుగా ప్రచారం చేయటము, మీరు చేయని పనులు పనుల గురించి మరి ప్రత్యేకంగా చెప్పి మీ పేరును చెడగొట్టే ప్రయత్నం చేయటము, మరి మీ యొక్క అవకాశాలను పూర్తిగా అడ్డుకోవడము. ఇది నేరుగా అయితే కాదండి, వెనుక నుంచి జరిగే ఒక చర్య. దీనినే వెన్నుపోటు లాంటిదని కూడా అనుకోవచ్చు. విషయం ఏంటంటే ఈ వ్యక్తికి ప్రత్యేకంగా మీరు అన్యాయం చేయలేదు, కానీ వీరికి మీకు గత కొన్ని నెలల క్రితం కానీ లేదంటే సంవత్సరాల క్రితం కానీ కొన్ని గొడవలు, కొన్ని తగాదాల రూపంలో రావడం జరిగింది. ఆ సమయంలో ఆ వ్యక్తి పూర్తిగా కాకుండా ఏముందిలే అనుకొని మీరు కొంత తక్కువగా మాట్లాడడం కావచ్చు, అలాగే చాలా తక్కువగా తీసుకొని ఏముంది అన్నట్లుగా మీరు ఆలోచించారు. కానీ ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఎప్పుడు ఎలా ఏ విధంగా దెబ్బ కొట్టాలి, ఏ విధంగా సమస్యలకు పెట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇక ఈ వ్యక్తి పెట్టుకున్నటువంటి ఈ యొక్క చర్యని, ఈ యొక్క నియమాన్నే పగ అంటారు, పగబట్టాడు అంటారు. పగబట్టిన పాము కరవక మానట్లుగా మరి ఈ వ్యక్తి కూడా రేపటి రోజు మీకు ఏదో ఒక రకంగా సమస్య కలిగించాలి, కానీ ఎదురుగా వచ్చి ఢీకొట్టేంత శక్తి అనేది ఇతనికి లేకపోవచ్చు. కానీ మీ గురించి చెడుగా చెప్తే, మీ గురించి అసంత ప్రచారం చేస్తే, మరికొందరు మీ గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తే తను అనుకున్న జరుగుతుందని చెప్పేసి భావించిన వ్యక్తి. అంటే గతంలో మీరు ఏదైతే మీరు మాట్లాడేదేమో వాస్తవమే, కానీ అదంతా అవాస్తవమని అందరూ అనుకోవాలంటే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయాలి. ఆ సందర్భంలో అతను వచ్చి మీ గురించి ఏదైనా చెడుగా ఇతరులు చెప్పాడంటే అందరూ మమ్మల్ని నమ్ముతారు. మీపై రివర్స్ అయినా గొడవ పెట్టుకున్నా కూడా అందరూ తన మాటని నమ్ముతారనే ఉద్దేశంతో రేపటి ఈ వ్యక్తి ప్రధానంగా మీపై పగబెట్టుకొని కేవలము కొన్ని మిమ్మల్ని నష్టపెట్టాలి, మీ యొక్క తనాన్ని కోరుకొని ఈ వ్యక్తి మీ గురించి తప్పుడు ప్రచారం చేసే మీకు నలుగురిలో ఉన్నటువంటి పేరుని పూర్తిగా చెడగొట్టే ప్రయత్నం చేసి మరి పూర్తిగా కూడా మీకు రావాల్సిన కొన్ని అవకాశాలను కూడా రానియకుండా అడ్డుకునే ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంతో మరి పూర్తిగా కూడా మరికొందరు వ్యక్తులతో పన్నాగం పన్ని మీ శత్రువులంతా కూడా అతను ఏకం చేసి రేపటి రోజు మీకు ప్రధానంగా నష్టాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈ పరిస్థితి కారణమైన వ్యక్తి మీతో పోటీ పడి మరి మీ యొక్క సహకారం పొందలేకపోయేవాడు. మరి ముఖ్యంగా మీరు అతన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇతను ఏముందిలే, లేదా ఇతను అతను క్రితంలో మీతో పాటు చేయి కలపటానికి ప్రయత్నించినా కూడా మీరు ప్రత్యేకంగా ఎందుకు ఇతనితో తమ స్థాయి కాదని భావించి మరీ తిరస్కరించారు. అదే రోజు ఇది మీకు వారికి ఉన్నటువంటి కాస్త బలహీనమైనటువంటి కనెక్షన్స్.
అనేవి పగంగా మారిపోయి రేపటి మిమ్మల్ని అతడు అంతు చూడాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని సమస్య కలిగించాలనే ఉద్దేశంతో ఆ వ్యక్తి మరికొందరితో చేతులు కలిపి మీకు ఏదో ఒక రకంగా నష్టం చేయాలని చూస్తున్నాడు. మరి ఇలా జరగటానికి గ్రహస్థితి కూడా రేపటి రోజు చాలా కీలకమైనటువంటి పాత్రను అయితే పోషిస్తుంది. రేపటి రోజున సూర్యుడు అంటే ఈ రాశి వారికి చాలా వరకు కూడా అహంకారం మరియు శక్తిని ఇస్తాడు. మరి శుక్రుడు సంబంధాలను అసూయనిస్తాడు. శని శత్రు కర్మను చేస్తాడని చెప్పవచ్చు. ఈ గ్రహస్థితిను రేపటి రోజున దాచినా కూడా మీరు శత్రుతో బయట పడ పగగా మారి చర్య పగగా మారి అతిపెద్ద చర్యలుగా ముందుకు రావడం జరుగుతుంది. ఇది ఈ రాశి వారికి జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే రేపటి రోజు నీ పరిస్థితుల వల్ల మీ జీవితంలో కొన్ని లాభ నష్టాలు కూడా ఉంటాయి, కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. ఏంటంటే మీ పేరు మీద ఉన్న చిన్న మచ్చపడే అహంకా అవకాశం కూడా ఉంది కాబట్టి. మరి రెండవది మానసిక అసహనం కలగటం కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే కొన్ని లాభాలు ఉంటాయండి, కొన్ని అనుకూల పరిస్థితులు ఉంటాయి. అవి ఏంటంటే నిజమైన శత్రువు ఎవరో తెలుసుకోవడం జరుగుతుంది, నమ్మకాన్ని సరిచేసుకునే అవకాశం వస్తుంది, భవిష్యత్తులో పెద్ద నష్టం తప్పించుకోవడం జరుగుతుంది. ఈ పరిణామం మీకు ఒక హెచ్చరిక మాత్రమే అని మాత్రం మీరు భావించాలి. మరి ముఖ్యమైన జాగ్రత్తలు పరిహారాలు ఏంటంటే రేపటి రోజు మీరు ఎవరి దగ్గర ఏదైనా సరే మీరు పూర్తిగా నమ్మకం పెట్టకండి, రహస్య విషయాలు పంచుకోవద్దు, వెంటనే ప్రతీకారం గురించి ఆలోచించవద్దు. ప్రత్యేకంగా ఏంటంటే శుక్రవారం సాయంత్రము ఒక దీపం వెలిగించి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కోరుకోండి. మరి అలాగే మీ పని మీరు చేసుకోండి. ఇతరుల యొక్క ఏ పనులు ఏమాత్రం కూడా మీరు ఆధారపడే ప్రయత్నాన్ని మాత్రం అసలు చేయకండి, మీకు రక్షణగా అయితే ఉంటుంది. రేపటి రోజు ఈ రాశి వారికి నవగ్రహ ఆరాధన మాత్రం బాగా మేలు చేస్తుంది. ఈ రాశి వారికి పదహారు శత్రువు అనేవారు పగబట్టుకొని మరి వ్యక్తి నష్టం చేయాలని చెప్పి రేపటి రోజు తెలుసుకునే నిజం భవిష్యత్తులో పెద్ద రక్షణగా కూడా మారుతుందని అయితే పూర్తిగా గమనించండి. మరి రేపటి రోజు మాత్రం మీరు నవగ్రహ ఆరాధన, పరమేశ్వరుని యొక్క ఆరాధన మీకు అండగా కూడా మేలు చేస్తుందండి. మరి తెలుసుకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.